ఫుల్ క్లచ్ నొక్కండి, స్టార్ట్ చేసేసుకోండి. ఎస్, స్టార్ట్ అయ్యింది. ఓకేనా? ఫస్ట్ గేర్ వేసేసుకొని క్లచ్ నొక్కాలి. Yes, left front, hand brake release చేయండి, పైకి లాగి button down. Yes, clutch release చేయండి, స్లోగా స్లోగా రిలీజ్ చేయండి. అంతే, క్లచ్ పట్టుకొనే ఉండండి. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి, ఫుల్ క్లచ్ రిలీజ్ చేయండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి, లైట్గా లెఫ్ట్కి రానివ్వండి, లెఫ్ట్. ఫుల్ క్లచ్ నొక్కండి, Second gear, neutral, left down తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, స్లోగా రిలీజ్ చేయాలి క్లచ్. చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయిందో? రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. కంట్రోల్ కాదు, స్లోగా రిలీజ్ చేయాలి. First gear, second gear, clutch release చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి.
హ్మ్.
మనం ఎందుకంటే రిలీజ్ చేసి కంట్రోల్ చేసేలోపు స్టీరింగ్ ఆగదు కదా, సో వెళ్ళిపోతూ ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
వెహికల్ కూడా రన్నింగ్లో ఉంది కాబట్టి ముందుకు వెళ్ళిపోతుంది. అదే క్లచ్ స్లోగా రిలీజ్ చేస్తే ఇంజన్ అనేది నిదానంగా మూవ్ చేస్తూ ఉంటుంది వెహికల్. వెహికల్ స్లో అవ్వాలంటే మనం ఏం చేయాలి మేడం?
క్లచ్.
బ్రేక్ చేసుకోవాలి ఫస్ట్. స్లో అయింది కదా, ఇంజన్ ఆఫ్ కాకుండా ఉండడానికి క్లచ్ క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా.
ఆ! హ్మ్.
ఎస్, చూడండి ఇప్పుడు చూడండి, ఇందాక స్పీడ్కి ఇప్పుడు స్పీడ్కి చూడండి, వెహికల్ మూవ్ అయింది కదా, క్లచ్ వదిలేసేయాలి, స్ట్రైట్ చేసేసుకోండి, హారన్ చేయండి, లెఫ్ట్ లైట్గా లెఫ్ట్ స్ట్రైట్ చేసేసుకోండి, హారన్ అప్లై చేయండి. ఎస్, క్లచ్ నొక్కండి ఫుల్గా, బ్రేక్ వదిలేసేయండి, స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి మేడం, స్లోగా క్లచ్ రిలీజ్ చేయండి. ఎస్, క్లచ్ నొక్కండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా, ఫుల్ క్లచ్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి, కంటిన్యూ, హారన్ చేయండి, వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి, లెఫ్ట్, బ్రేక్ చేయండి, బ్రేక్ రిలీజ్, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా.
ఎందుకు నేను క్లచ్ పట్టుకున్నా అంత స్పీడ్‌గా వచ్చింది?
బ్రేక్ చేస్తారు అక్కడ, చేయలే కదా, ఇంకొద్దిగా చేయాలి బ్రేక్.
చేశాను. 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 ఆహా!
వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా, స్ట్రైట్ చేసుకోండి. బ్రేక్ చేయండి, క్లచ్ నొక్కండి, హారన్ చేయండి, క్లచ్ రిలీజ్ చేయండి, వెళ్ళండి, క్లచ్ రిలీజ్ చేయండి, స్ట్రైట్ చేసుకోండి. ఇప్పుడు ఇందాక స్పీడ్ బ్రేకర్ తగలలేదు.
ఏం తగిలిందా?
యాక్సిలేటర్ ఇవ్వండి, యాక్సిలేటర్ ఇవ్వండి, కంటిన్యూ. हाँ भाई बोलिए. आ रहा हूँ आ रहा हूँ भैया. हाँ थोड़ा टाइम है. స్ట్రైట్కి వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి, కంటిన్యూ. లెఫ్ట్ ఇండికేటర్ వేయండి, కంటిన్యూ యాక్సిలేటర్ ఇవ్వండి. తిప్పండి లెఫ్ట్ తిప్పండి, కంటిన్యూ. తిప్పండి లెఫ్ట్ తిప్పండి, తిప్పండి కొద్దిగా లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. కంప్లీట్ క్లచ్ నొక్కండి.
నిన్న మా కారు తీసాను. ఏంటది దూకుతుంది.
అదే మరి మీరు క్లచే క్లచ్ నొక్కండి,
చాలా స్పీడ్ ఉందది. నాకు ఈ బండే ఈజీగా అనిపించింది. ఆ బండి.
క్లచ్ నొక్కండి, థర్డ్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి, ఫుల్ క్లచ్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి. అంటే జనరల్గా మీ కార్లో మీరు ఏం చేయాలంటే క్లచ్ ఒకటేసారి వదిలిపెట్టకూడదు.
హ్మ్.
క్లచ్ రిలీజ్ చేస్తేనే కదా మీకు తెలిసింది జంపింగ్ అవుతుందని.
హ్మ్.
సో ఇప్పుడు మీ క్లచ్ ఇందాక స్టార్టింగ్లో రిలీజ్ చేశారు, మీకు నిదానంగా వెహికల్ మూవ్ అయింది.
హ్మ్.
అదే టర్నింగ్లో సెకండ్ గేర్లో సడన్గా రిలీజ్ చేశారు, ఒకటేసారి ఫాస్ట్గా వెళ్ళిందా?
హ్మ్.
అట్లా అలా స్లోగా రిలీజ్ చేయడానికి ట్రై చేయాలి. ఎప్పుడైనా క్లచ్ సడన్గా రిలీజ్ చేస్తే ఏ వెహికల్ అయినా సరే జనరల్గా ఆగిపోతుంది.
హ్మ్.
సో రిలీజ్ చేస్తూ ఎక్సలేటర్ ఇవ్వకూడదు కూడా. క్లచ్ ఎంత రిలీజ్ చేస్తే వెళ్తుంది అనేది మనం పాయింట్అవుట్ చేసుకొని నిదానంగా క్లచ్ రిలీజ్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇలా ఎక్సలేటర్ ఇవ్వండి, లెఫ్ట్ లెఫ్ట్ లైట్గా left, yes left turn turn left turn, continue accelerator, horn horn horn.
లెఫ్ట్ ఇండికేటర్ వేయండి. ఇప్పుడు ముందట ఒకసారి స్టాప్ చేసుకోవాలండి.
ఓకే.
లెఫ్ట్కి రానివ్వండి కొద్దిగా. క్లచ్ నొక్కండి, కంప్లీట్ క్లచ్ నొక్కండి. కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి. బ్రేక్ చేసుకోండి. రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్. బ్రేక్ చేయండి. స్లో. ఇప్పుడు ఫస్ట్ గేర్ వేయండి. ఎస్, బ్రేక్ చేశారు కదా, కొద్ది క్లచ్ రిలీజ్ చేయండి.
హ్మ్.
కింద లెగ్ సపోర్ట్ ఉండాలి. స్లోగా రిలీజ్ చేస్తే మీకు ఒక దగ్గర వైబ్రేషన్ అనేది వస్తుంది చూడండి. రిలీజ్ చేయండి. వస్తుందా లెగ్స్ దగ్గర లైట్ వైబ్రేషన్? బస్, డోర్ అన్లాక్ చేయండి ఒక్క నిమిషం. ఎస్,
హ్మ్. వైబ్రేషన్ అనిపిస్తుంది.
లాగండి మేడం. వస్తుందా వైబ్రేషన్?
అవును.
అయ్యా, రిలీజ్ చేయకండి క్లచ్ను. ప్రెస్ చేయవద్దు, రిలీజ్ చేయవద్దు, అంతే పట్టుకోవాలి. ఓన్లీ ఫర్ బ్రేక్ చేశారు కదా ఇందాక, ఆ బ్రేక్ని వదలండి.
హ్మ్.
వెళ్ళిపోతుందా వెహికల్?
ఆ!
వెళ్ళనివ్వండి, దాని గురించే చెప్పేది. మీకు అడిగారు కదా, అంతే పట్టుకోండి క్లచ్. క్లచ్ అంతే పట్టుకోవాలి. Don't press and don't release.
ఆ! ఆ!
ఇక్కడ చూడండి స్టోన్ ఉంది. వెహికల్ ఫ్రీగా మూవ్ అయిందండి.
హ్మ్. హ్మ్.
లెఫ్ట్ తిప్పండి. ఎస్, కంప్లీట్ బ్రేక్ వదిలిపెట్టేసేయండి. ఇక మీకు బ్రేక్తో సంబంధం లేదు, ఇక ఓన్లీ క్లచ్ తోటి.
హ్మ్. హ్మ్.
క్లచ్ ఫ్రీగా మూవ్ అయింది కదా, క్లచ్ వదిలిపెట్టండి ఫుల్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్సలేటర్ ఇవ్వండి. ఇంజన్ ఏమైనా ఆఫ్ అయిందా? ఫాస్ట్గా వెళ్ళిందా వెహికల్?
లేదు. లేదు.
ఈ క్లచ్ మూమెంట్ మీ దాంట్లో చేయాలి.
ఓకే.
మీరు అడిగారు కాబట్టి ఆ డౌట్ ఎందుకు తీ మీ కారు ఎందుకు తీయమన్నా అంటే డౌట్ వస్తుంది కాబట్టి ఆ డౌట్ క్లారిఫై చేసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈ క్లారిఫై అయింది కదా, మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. గేర్ షిఫ్ట్ చేయండి, క్లచ్ నొక్కేసి, క్లచ్ నొక్కేసి neutral, left down, clutch release చేయండి, ఫుల్ క్లచ్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్.